ఏ టూత్‌పేస్ట్? టూత్‌పేస్ట్ ఏదిరా?
టూత్‌పేస్ట్ అమ్ము.
ఆ? బొగ్గు. నల్లగా ఉండాలి మళ్ళీ, తెల్లగున్నాయి.
ఏం చేయాలి?
ఆ? రాయి బట్టి తిన్నావా? స్కూల్ లేదా? సబ్స్క్రైబ్ చేసుకోమను.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
Meri Jaan, welcome back to my new vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నా. సో ఈరోజు మనకు పని ఏం లేదు. మేబీ వెళ్ళాలి చేనుకి, వెళ్ళి చూసొద్దాం పని ఏముంది ఏంటిది చూసుకొని, పని ఉంటే చేసుకుందాం, లేదంటే చేను చూసుకొని వచ్చేద్దాం. సో నేను తినలేదు, లేచి బ్రష్ చేసుకొని చాయ్ తాగేసిన, పడుకున్నా ఇలానే. ఆకలి అవుతుంది, స్నానం చేయాలి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఫస్ట్ స్నానం చేద్దాం, దాని తర్వాత తినేసి చేనుకి వెళ్దాం. రామ్ రామ్. సో ఫైనల్లీ స్నానం చేసుకున్నా. స్నానం చేసుకుని ఇక అండ్ ఈ షర్ట్ వేసుకొని నేను మేబీ 2 ఇయర్స్ అయింది అనుకుంటా. 2 ఇయర్స్ ముందు ఇప్పుడు వేసుకున్నా, 2 ఇయర్స్ తర్వాత. సైజు ఎంత ఉందో అంతే ఉన్నా, కొంచెం కూడా తేడా లేదు. 2 ఇయర్స్ నుంచి ఇలానే ఉన్నా. లిటరల్లీ చూడండి, అంటే ఈ ఏజ్లో 18 to 21 age, ఈ గ్యాప్లో 2 ఇయర్స్ అంటే చాలా చేంజ్ అయిపోతారు. 2 ఇయర్స్ ఇది చాలా పెద్ద టైమింగ్ ఇది. సో ఈ ఏజ్లో చాలా చేంజ్ అయిపోతారు, ఎదిగే కాలం కదా. సో కానీ నేను 2 ఇయర్స్ నుంచి ఇలానే ఉన్నా, నో చేంజెస్. అంటే కొంచెం మేబీ ఫేస్ మీద చేంజ్ అయ్యి ఉండొచ్చు, కానీ లావు లేదు, హైట్ లేదు, సేమ్ ఇదే లెంత్. <laughs> నా కాలేజ్ టైంలో తీసుకునేది. ఒక టైంలో వేసుకున్నా మేబీ ఇది, ఈ షర్ట్, ఇంకో షర్ట్, చాలా మెమొరీస్ ఉన్నాయి. వేసుకున్నప్పుడు గుర్తుకొస్తుంది. <laughs> బై the way, చాలా ఎంజాయ్ చేసిన కాలేజ్ టైంలో, ఫుల్ ఎంజాయ్మెంట్. సో తింటున్నా ఫైనల్. దీని పేరేమో నాకు తెలీదు. అన్నం తింటున్నా ఇక. సో తినడం అయిపోయింది, ఇక వెళ్దాం. మా అన్న వాళ్ళు వచ్చారు, ఈడికి వెళ్దామని తిని లేదు, ఫాస్ట్ ఫాస్ట్గా తిన్నా. ఈడ ఎవడు వీడు అందే ఏడికో వెళ్దాం అంటారు. ఇక వెళ్తున్నాం. ఇక ఏడికి తీసుకెళ్తారో నాకు కూడా తెలియదు.
చాయ్ చాయ్ తాగడానికి.
ఏడికో వెళ్తాం. ఈయనే తీసుకెళ్తాడు, ఏడికి తీసుకెళ్తాడు. बापू का शाना है। ఏయ్. వీళ్ళ తమ్ముడు. దీన్ని తీసుకుంటున్నాం ఇప్పుడు.
ఎవరు మీది?
మందేవరు? మందేవరు? యా ఊర్రా మంది?
సంగం.
సంగం.
మీది?
మంది తాండూరు. తిన్నావా?
తిన్నా.
పళ్ళు తెల్లగా ఉన్నాయి. ఇయ్యను, ఇయ్యను రా. ఏ టూత్ పేస్ట్? టూత్ పేస్ట్ ఏదిరా?
టూత్ పేస్ట్ అమ్ము.
ఆ? బొగ్గు. నల్లగా ఉండాలి, మళ్ళీ తెల్లగా ఉన్నాయి.
ఏం చేయాలి?
ఆ? రాయి బట్టి తిన్నావా?
తిన్నా.
స్కూల్ లేదా? సబ్స్క్రైబ్ చేసుకోమను.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
ఇది మొత్తం బార్డర్ ఏరియా. ఇక్కడ రోడ్లు చక్కగా ఉండవు.
ఏం చక్కగా ఉండవు.
మొత్తం.
ఏం చేస్తున్నాడేమో.
ఏం చెప్పకూడదు ఇక. ఎంతో మంది పొలిటీషియన్స్ వస్తున్నారు, పోతున్నారు. ఇది మాత్రం ఇలానే తగలడుతుంది.
వాళ్ళ పని వాళ్ళకు
నేను చూసినప్పటి నుంచి ఇలానే ఉంది ఇది.
చిన్నప్పటి నుంచి.
మొత్తం ఫేస్ మీద పౌడర్ కొట్టేసిందేమో, సక్కుమంటుంది ఫేస్ మొత్తం, గ్లో అవుతుంది. పెట్రోల్ వేయించుకుంటున్నాం. మేబీ 30 కిలోమీటర్స్ వచ్చేస్తుంటాం మేము. ఊకే చిరాకు కొడుతుంది, ఇంటికాడ ఉండాలనిపించట్లేదు, వచ్చేసినాం. స్నాక్స్ తీసుకున్నాం. ఎక్కడన్నా మంచి ప్లేస్ కనిపిస్తే కూర్చొని తిందామని చూస్తున్నాం, కానీ ప్లేసే దొరకట్లేదు మంచిగా. వెళ్దామా? ఇంజన్ ఆఫ్ కర్నో. నిలబడి వెళ్ళిపోయాం ఆడికి వెళ్ళి మేము. ఇది లొకేషన్ బాగుందని అక్కడ కూర్చొని తిందాం అనుకున్నాం, కానీ అక్కడ ప్లేస్ బాగాలేదు. సో రిటర్న్ వెళ్ళిపోయాం ఆడికి వెళ్ళి. వెళ్ళి స్టార్ట్ అయ్యాము, ఆడికే వచ్చాం. ఇక్కడ నుంచి తీసుకున్నాము, మళ్ళీ ఈడికే వచ్చాం. ఇక్కడ మొత్తం తిరిగేసి మళ్ళీ ఈడికే వచ్చి కూర్చున్నాం. ఇక పైకి వెళ్దాం.
1500 घलाऊं को जी, और पिसा छै क्यों?
పైకి వచ్చి కూర్చున్నాం. ఇక తాండూరుకి బస్సు పోతుంది. Eating snacks, samosa. మనోడు కూల్ డ్రింక్ తాగుతున్నాడు. దీంట్లో పాపిడి ఉంది. వాటర్ బాటిల్ ఎందుకు తీసుకోవడం అంటే ఇంటికాడ నుంచే తీసుకొచ్చాం. మనీ సేవ్ చేయాలి.
అనుకున్నది కూడా పాడా. నయా బాటిల్
కొత్త బాటిల్.
థమ్స్అప్ ఏమో ఎలక్షన్ అప్పుడు ఉండే, అది తీసుకున్నాం.
చిప్స్.
చీప్లో దొరికిన చిప్స్. బాలే. కానీ తింటాం.
పైసలు పెట్టినాం, పడేయలేం కదా. స్నాక్స్ తినడం అయిపోయింది, టీ తాగేసాం, ఫోన్లు చూసుకుంటూ కూర్చున్నారు. ఇంటికి వెళ్ళాలనిపించట్లేదు. ఏం చూడాలి ఆ ముఖాలు, చిరాకు పెడుతుంది ఇంటికి వెళ్ళాలంటే. ఏం లేదు, టీ తాగేసినాం, స్నాక్స్ తినేసినాం, మొత్తం అయిపోయింది. ఫోన్లు రీల్స్ చూసుకుంటూ కూర్చున్నాం, ఇక టైం పాస్ చేసుకుంటూ. బ్రదర్స్ వచ్చారు ఇప్పుడే టీ తాగి. వీడియో తీస్తున్నా అని నా వైపు చూస్తున్నారు.
జస్ట్ మీ పని మీరు చూసుకోవాలి అంతే. Enjoy your time. మా బ్రదర్ పడుకున్నాడు, వీడు మనడేమో ఫోన్ చూస్తున్నాడు. ఇది కనిపిస్తుంది కదా, ఇది సిమెంట్ ఫ్యాక్టరీ. చాలా పెద్దగా ఉంటుంది మొత్తం, మాకు దగ్గరే. ఇప్పుడు మా అన్నకైతే నిద్ర వచ్చేసింది, కిందికి వెళ్దాం.
3 గంటలైంది ఇక్కడే ఉన్నాం. బజ్జీ అయినాయి 2 గంటల తర్వాత ఇప్పుడు తింటున్నాం.
గరం గరం మిర్చి తింటున్నాం. మా అన్న నిద్ర నుంచి ఇప్పుడు లేచిండు. వెళ్తున్నాం ఇక వీడికి వెళ్ళి అక్కడ ముందర చూస్తున్నాం. మనకు వేరే పని లేనప్పుడు ఇదే మనకు పని, తిరగడం, చాయ్ తాగడం, స్నాక్స్ తినడం, టైం పాస్ చేయడం అంతే. We are going, then bye. చూడండి, స్కూల్లో చదువుకోండిరా అంటే గోడ దిక్కి బయటికి రావడం చేయడం అలాంటివి చేస్తుంది లంగా. సో ఇంటికి వచ్చేసిన, తాళమే లేదు, చైన్ తీసుకెళ్ళినట్టున్నారు. చైన్కి తీసుకెళ్ళారేమో తాళము. ఇప్పుడు ఎట్లా ఏం చేద్దాం చూద్దాం, ఏదో ఒకటి చేద్దాం. సో నేను మళ్ళీ గడ్డ పైకి వచ్చేసా. ఎంత బాగుందో కదా వ్యూ. ఇలా సాయంత్రం టైం ఇలా రోడ్డు మీద బాగా అనిపిస్తుంది. అందుకే మళ్ళీ మళ్ళీ నేను ఇక్కడికి వచ్చేస్తా. సాయంత్రం టైం ఫ్రీగా ఉంటే, వేరే పనులు ఏం లేకపోతే ఇలా వచ్చేస్తా అనమాట, బాగా అనిపిస్తుంది. హాస్పిటల్ తీసుకెళ్తున్నాం, ఫీవర్ ఎక్కువైపోయింది.
సో ఇప్పుడు హాస్పిటల్ తీసుకుంటాం, ఇక్కడనే ఇందూర్లో. ఆడికి వెళ్తున్నాం. ఇక ఆడికి వెళ్ళి చూపించుకొని డాక్టర్ వెళ్తున్నాం డాక్టర్ దగ్గరికి. మా అక్క వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకొని రిటర్న్ వస్తాం. చూసి నవ్వుకుంటారు కదా, ఇక తీయాలనిపిస్తుంది నాకు వాళ్ళకి. ఇక్కడ డాక్టర్ లేడీడా, సో ఆడికి వెళ్తున్నాం. ఇంకో ప్లేస్లో ముందు ఇంకో డాక్టర్ ఉంటాడు, ఆడికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇదే ఇంకో క్లినిక్. ఇల్లు బాగుంది కదా. మా బ్రదర్ని హాస్పిటల్కి వచ్చి చూపించుకొని రిటర్న్ తీసుకొచ్చేసాం. ఇక మనం కూడా వ్లాగ్ ఎండ్ చేద్దాం. నేను ఇప్పుడు వీడియో ఎడిట్ చేసుకుంటా. కొత్త ఛానల్కి కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చింటే లైక్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.